అసలు ఆ అమ్మాయి నీకు నీకు అసలు ఏం పని తలుపు
Light light.
ఆడిబా.
Thank you thank you thank you.
నానా నానా మమ్మీకి చెప్పు happy birthday.
Surprise ఇచ్చారు.
Happy birthday.
Thank you thank you నాన్నారు నాన్నారు thank you నాన్నారు.
అర్థం కేక్ కట్ చేసి టైం అవుతుంది. లూలునే వర్క్ చేసింది అంతా.
వావ్, నిజంగా చాలా బాగుంది చరణ్, ఎక్సలెంట్.
చూడు కేక్ తినేసింది ఆయన.
లైట్ వేస్తా.
చేయి లేచి అదిగో ఆ బౌల్ పెట్టేసింది, తినేసింది. ఇంకాసేపు ఉన్నావు అనుకో నువ్వు, ఫస్ట్ కట్ చేద్దురా.
తినేస్తుంది. Thank you నాన్నారు.
ఇదంతా అంటే నాకు తెలుసు చేస్తున్నారు రూమ్‌లో ఏదో ఆహ్, డెకరేట్ చేస్తున్నారని. కానీ నన్ను రూమ్‌లోకి మాత్రం అసలు రానిది రానిలేదు. స్టార్టింగ్‌లో చూపించినట్టు నేను తెలియకుండా వెళ్ళి ఆహ్, క్లిప్ తీసాననమాట. కొంచెమైనా మెమరబుల్‌గా ఉంటది అని చెప్పేసి. సో, ఇదనమాట డెకరేట్ చేశాడు. నాకెందుకు ఇంత స్పెషల్ అనిపిస్తదంటే ఆహ్, అస్సలకి ఆహ్, అంటే అట్లాగా బలూన్స్ కానీ, ఇట్లా డెకరేషన్ గానీ, ఇది అస్సలకి ఆ కేటగిరీ కాదనమాట చరణ్. ఆహ్, మంచిగా బయటకు వెళ్ళి కొంచెము ఏమైనా ఆహ్, డిన్నర్ గానీ, లంచ్ కానీ చేసేసి రావడము.
ఏం చెప్పబోతున్నా
ఆహ్, ఇట్లాగా ఈ టైప్ అనమాట.
birthday ఎవరిదిరా?
లేకపోతే ఎక్కడికైనా వెళ్ళడం.
మమ్మీదే నీదే?
ఆహ్, అంతేగాని ఇట్లా డెకరేషను, కేక్ కట్ చేపియడం అయితే ప్రతిసారి ఉంటది. ఇన్ని ఇయర్స్‌లో ఉంటది. కానీ ఇట్లా డెకరేట్ చేయడం మాత్రం అసలకి టూ ఇయర్స్ నుంచే, లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ కూడా. ఆహ్, సో, వీళ్ళిద్దరు మాత్రం పో అమ్మ, పో అమ్మ అని చెప్పి మరీ ఆహ్, డెకరేట్ చేశారనమాట ఇద్దరు.
హ్యాపీ బర్త్డే అమ్మాయి.
ఉండు, కవర్ ఉందమ్మా, కవర్ ఉంది అమ్మా, కవర్స్ ఉన్నాయమ్మా.
నువ్వెవ ఏమని నేను లేదు.
కేక్ అయితే భలే నచ్చేసింది నాకు, పాపకి. చాక్లెట్ కేక్ నాకు చాలా ఇష్టం. ఇంకా రెడ్ వెల్వెట్ కేక్ కూడా నాకు బాగా ఇష్టం అనమాట. ఈ టూ కేక్స్, ఇంకా ఏ ఫ్లేవర్స్ అంత నచ్చవు కానీ ఈ టూ ఫ్లేవర్స్ అయితే నా ఫేవరెట్ అనమాట. సో అందుకని చాక్లెట్ కేక్ తెచ్చాడు. ఇంకా పాపకు కూడా బాగా నచ్చింది. కేక్స్ బాగా ఇష్టం అనమాట మేడంకి, అందుకని కేక్ తింటా ఉంది.
పాడినా పాట హ్యాపీ birthday వాడు.
Happy to you. Make a wish. వదిదా నువ్వురా వద్దు. Thank you. బొమ్మ పెట్టు.
Thank you so much నాన్నారు.
అసలుకి నాకు బెస్ట్ అంటే విషెస్ ఏంటి అంటే నాకు నా బుజ్జితల్లి సెలబ్రేట్ చేయడము, నా బుజ్జితల్లి నా కోసం పాట పాడడము, అంటే హ్యాపీ టు you అమ్మ, హ్యాపీ టు you అమ్మ అని చెప్తుంటే నేను ఫుల్ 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 హ్యాపీ అయిపోయాను.
ఇవా నాకు కూడా ఇవ్వు కొంచెం తీసుకురా. కేక్ ఇది కాదు, కేక్ సూపర్. అంత చాక్లెట్ తినకూడదు. సరే పద పచ్చుందాం.
నైట్ birthday సెలబ్రేషన్ అయితే అయిపోయింది. మార్నింగ్ వ్లాగ్ని కంటిన్యూ చేస్తా. Bye bye.
Mummy dress బాగుందా? బాగుందా? నువ్వు రెడీ అవుతావా? రెడీ అయ్యి ఎక్కడికి వెళ్దాం?
ఆచ్కా టెంపుల్కా?
Temple.
Temple పోదామా? సరే
ఓకే, టెంపుల్ పోదాము. Bye bye.
Bye bye.
ఇక్కడ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే చేసేసాం. దోశ ఇంకా వడ చేశాను. ఇంకా రెడీ అయిపోతున్నాను. రెడీ అయిపోయి
ఇవి పెట్టుకుందాం అనుకుంటున్నా. దీని మీదకి సూట్ అవుతాయో లేదో చూడండి. కనిపిస్తున్నానో లేదో బ్యాక్ కెమెరా ఆన్ చేసుకో.
ఎస్, సూట్ అయిపోయాయి.
రెడీ అయిపోయాను, బయటకు వెళ్ళాలి.
మమ్మీ చూడు. ఉన్న ఉన్న నువ్వు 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 హలో సాస్ అది చూడు చూడు ఏడు చూడు ఒకసారి. ఉన్ను ఉన్ను నాకు పీస్ పెట్టినా, నాకు పీస్ పెట్టు, నాకు పీస్ పెట్టు.
టొమాటో సాస్ అంట, టొమాటో.
మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకున్నావు నాలుగు సార్లు, మళ్ళీ మళ్ళీ హ్యాండ్ వాష్ ఏంటి? క్లిప్ పెట్టచ్చు కదా.
ఈరోజు సాటర్డే కాబట్టి నో నాన్ వెజ్. అందుకని నాకు నాన్ వెజ్ లేకపోతే అంత స్పెషల్ అనిపించదు అనమాట బయట తినడానికి. అది కూడా ఎస్పెషల్లీ బయట అంటే వెజ్ తినడం అంటే అంటే ఖర్చు ఎందుకు అనిపిస్తుంది. సో అందుకని పాప పిజ్జా పిజ్జా అంటుంటే పిజ్జాకి వెళ్దాము అని చెప్పి ఇక్కడికి వచ్చాము. పాపకి ఫేవరెట్ పన్నీర్ పిజ్జా అనమాట. పన్నీర్ పిజ్జా ఇష్టంగా తింటుంది. సో అందుకని పన్నీర్ పిజ్జా ఒకటి, ఇంకొకటి ఏదో పేరు గుర్తుకు రావట్లే, ఇంకొక పిజ్జా ఏదో అనమాట. ఆ టూ పిజ్జాస్ ఆర్డర్ చేసుకొని, ఇక్కడ ఏంటంటే ఓన్లీ వెజ్ పిజ్జాస్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి పిజ్జాలు అయితే. సో ఇక్కడ పిజ్జా అయితే తింటున్నాం. కార్న్ వేసి ఒకటి ఉంది, ఒకటి వచ్చేసి పన్నీరు. కార్న్ది ఏదో ఉందన్నమాట నేము. సో ఇక్కడ మేము తినేసి ఇంకా కాసేపు ఇక్కడే ఉండి ఇంకా బయలుదేరిపోయాము. ఎక్కడికంటే ఎక్కడికైనా వెళ్దాము మాల్కి అనుకున్నాము. ట్రెండ్స్కి వెళ్ళాము. ట్రెండ్స్లో చూద్దాం ఏమైనా ఊరికే అలా, ఏమంత ఏం లేదు. టెంపుల్కి వెళ్దామంటే అప్పటికి ఇంకా టెంపుల్స్ ఓపెన్ చేయలేదు. సో మార్నింగ్ అయితే కుదరలేదు. ఇదనమాట పిజ్జా. ఆమె ఫుల్గా పిజ్జా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళామన్నమాట. ఇది చూస్తున్నాం, ఇద్దరు చూస్తున్నారు. సో కలెక్షన్ ఓకే అనిపించింది, పర్లేదు. నేనేం తీసుకున్నాను అనేసి ఈ డ్రెస్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ డ్రెస్ నేను ఆల్రెడీ ట్రెండ్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇలాగ చున్నీ ఇలాంటివి లేవు కానీ బాగుంది. ఇలా నేను మోస్ట్లీ ట్రెండ్స్లో కానీ మ్యాక్స్లో కానీ తీసుకుంటూ ఉంటాను అనమాట. లేకపోతే ఆ టీ షర్ట్ టీ షర్ట్ అంటున్నా, షర్ట్ కనిపిస్తుంది కదా, అది కూడా నా దగ్గర ఉంది. అది కూడా రిలయన్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇక్కడ బాగుంటాయి కదా, అజియోలో తీసుకున్నా లేకపోతే ట్రెండ్స్లో మనం వెళ్ళి తీసుకున్నా కూడా. ఇది నేను వేసుకున్న డ్రెస్ ఈరోజు, అది ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాను. నెక్స్ట్ నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్న, అన్నీ నేను వీడియో తీయలేదు కానీ కొన్ని మాత్రం, ఒకటి మాత్రం చూపిస్తాను. ఇది తీసుకుందాం అనుకొని చాలా చరణ్కి కూడా బాగా నచ్చిందనమాట ఈ షర్ట్. కానీ తీసుకుందాం అనుకోని కూడా, ఎందుకంటే ఏదో లైట్ లైట్గా ఏదో కలర్ అయినట్టు అనిపించింది అనమాట. అందుకని ఇంకా తీసుకోలేదు అది. సో ఇంకైతే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి నేను ఇంటికి వచ్చే ముందే మేము గుడికి కూడా వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత దీపారాధన చేసుకున్నాను.
ఇప్పుడే మ్యాచ్ స్టార్ట్ అయింది. మేమైతే వచ్చేసాం ఇంటికి.
షాపింగ్కి వెళ్ళి ట్రెండ్స్కి వెళ్ళాము. బాగానే ఉంది కలెక్షన్, ఓకే ఓకే అనిపించింది. ఏం తీసుకున్నానో ఏం ఏంటి అనేది నేను తర్వాత వీడియోస్లో చూపిస్తాను. సో ఇప్పుడైతే గుడికి వెళ్ళేసి, వినాయకుడి గుడికి వెళ్ళాము, వెళ్ళేసి వచ్చేసాము. వచ్చిన తర్వాత నేను మేము స్టార్ట్ అయింది త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ ఆ టైం అయింది కాబట్టి అప్పుడు నేను దీపారాధన చేసుకోలేదు. వచ్చిన తర్వాత దీపారాధన చేసేసాను, అయిపోయింది. ఇప్పుడు ఒక మంచి కాఫీ తాగాను. ఫస్ట్ ఇయర్ రింగ్స్ తీసేసాను. మనకి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు అవి తీస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అట్లా ఉన్నిందనమాట. సో మొత్తానికి మ్యాచ్ స్టార్ట్ అయింది. ఇంకా మ్యాచ్ చూద్దాం చూసేద్దాం అని చెప్పేసి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకొని, కానీ ఈ డెకరేషన్లు ఈ బర్త్డేలు ఏమో కానీ ఈ డెకరేషన్ చేసినప్పుడు ఇంకా చూసినప్పుడు ఎంజాయ్ చేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ క్లీన్ చేసేటప్పుడు ఉంటుంది అసలు సిసలైన విషయము. సో ఆ క్లీనింగ్ కూడా ఉంది. నాకు ఈరోజు కిచెన్లో కూడా చాలా పని ఉందన్నమాట. సో అవన్నీ చూసుకోవాలి. ఇప్పుడైతే నాకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you thank you thank you so much. And next వీడియోతో కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye.
Match start అయింది, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా వర్షం కూడా అలా పడి ఇంకా ఆగిపోయింది కదా. సో ఫైనల్లీ ఆర్సీబీ విన్ అయింది. ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఫుల్ హ్యాపీ అయిపోయి ఉంటారు కదా. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.